నమస్తే మ్యామ్.
నమస్తే.
మేడం, ఈ మధ్య కాలంలో చాలా మంది యువతలు అండ్ మైనర్ పిల్లలు కూడా డ్రగ్స్కి అలవాటైపోతున్నారు. ఇప్పుడు కొత్తగా ఈరోజు చూస్తుంటే హుక్కా అని చెప్పి ఇలాంటివి వాడకాలు ఎక్కువైపోతున్నాయి. పబ్బులు కూడా పర్మిషన్స్ ఇస్తున్నాయి అని అంటున్నారు. సో రాత్రి 12 గంటల తర్వాత కూడా ఇంకా అది కొనసాగుతూనే ఉండి, ఇంకా కొనసాగుతుందంటే ఇంకా మైనర్ పిల్లలు కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి కదా మేడం. సో ఎర్లీ మార్నింగ్ 3 వరకు కూడా ఛాన్సెస్ ఉన్నాయి.
డెఫినెట్‌గా.
సో ఇలాంటివన్నీ ఎక్కువైపోతున్నాయి. సో ఎక్కడ పడితే అక్కడ బార్స్ ఓపెన్ చేసేస్తున్నారు, పబ్బులు ఓపెన్ అయిపోతున్నాయి. సో చాలా మంది యువతలు అయితే ఈ డ్రగ్స్ కన్నది అలవాటు పడిపోతున్నారు వాళ్ళు.
Yes.
At the same time వాళ్ళతో పాటు సో మేజరే కాకుండా మైనర్ వాళ్ళు కూడా పాల్గొనే ఛాన్సెస్ ఉన్నాయి, పోతున్నారు కూడా చాలా మంది. సో ఇలా అయితే చెప్పుకుంటున్నారు బయట కూడా ఇన్ఫర్మేషన్, న్యూస్ పేపర్స్లో కూడా ఇవాళ చూసుకుంటే ఇట్లాగే వస్తుంది.
యెస్.
సో వీటిని లీగల్గా ఎలా అరికట్టొచ్చు అంటారు?
డెఫినెట్. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు drugs మీద చాలా మటుకు ప్రభుత్వము చాలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. It is only అంటే ఒక impact on the children society మీద పడుతుంది. దీని ఇంపాక్ట్ ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు మనము ఒక సమాజంలో అంటే ప్రీవియస్‌గా మనకు ఇండిపెండెన్స్ అప్పుడు బానిసత్వాన్ని మనం చూసిన వాళ్ళము.
Yes ma'am.
ఇప్పుడిప్పుడే మనం 70 సంవత్సరాలకి ఇప్పుడే కోలుకుంటున్నాము. ఇప్పుడున్న యువత వెరీ ఇంటలెక్చువల్స్, వెరీ మంచి అంటే ఒక సాత్వికమైన భావనతోని పెరిగే క్రమంలో పని చేసుకోవాలి, చదువుకోవాలి, ఏం చేయాలి అనే ఆలోచనతో కూడిన ఈ సమాజంలో యువత ఉన్నది.
అవును మేడం.
వాళ్ళని ఇప్పుడు ఉన్న కొంతమంది ఈ గంజాయి కానీ, కొకేన్ కానీ, లేకుంటే హెరాయిన్ కానీ, లేకుంటే ఇలాంటి సప్లై చేసే వాళ్ళు there to some ఒక ప్రాంతంలలో అటాకింగ్ చేస్తుండ్రు. కొన్ని ప్రాంతాల్లో అంటే కొన్ని ఐసోలేటెడ్ ప్రాంతాలు, కొన్ని కొన్ని ఇప్పుడు ఒక సిటీ ఉంది. సిటీలో ఒక కార్నర్లో ఏ పిల్లలైతే వీళ్ళ దాంట్లో వచ్చేస్తారు. వాళ్ళని ట్రాక్ చేయడము, వాళ్ళకి కొంత అలవాటు చేయడము, వాళ్ళకి తెలియదు, ఏదో ఒక పద్ధతిలో వాళ్ళకు అలవాటు చేస్తున్నారు. ఆ క్రమంలో వాళ్ళు దాంట్లో ఉచ్చులో బిగించిపోయి, నేను దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక తెలిసిన ఒక అతనికి ఒక కొడుకు, ఆయన మామూలుగా చదువుకోవడానికి వెళ్తున్నాడు, వస్తున్నాడు. ఫ్రెండ్స్ అందరు కూడా కలిసి ఒక దగ్గర కూర్చున్నారు ఒకరోజు. కూర్చుంటే అతనికి తెలియకుండా గంజాయి ఇచ్చిండ్రు. ఆయన గంజాయి అనే కాదు, వేరే వాటికి కూడా కొంచెం అలవాటు పడి, అది తెలిసిన తర్వాత పేరెంట్స్ ఒక రిహాబిలిటేట్ చేయడానికి ఒక ప్రయత్నం చేసిండ్రు, మానిపిచ్చేసిండ్రు. అనే అతనికి కూడా అది ఏమంటారు, ఫిట్స్ అనేది కూడా ఉంది అబ్బాయికి. ఫిట్స్ వచ్చిందో ఉంది అది. దాని నుంచి మళ్ళీ బాడీకి చాలా డ్యామేజ్ అవుతుందని వాళ్ళు కొంత దానికి దూరం పెట్టారు, ఆ ఫ్రెండ్స్ కూడా దూరం పెట్టారు. కానీ ఒకరోజు వాళ్ళని పిలిచే వాళ్ళు అందరు కూడా వీడిని పిలవడం జరిగింది. అరే ఆజారే అని చెప్పేసి అన్నారు. రా అన్నారు.
హ్మ్.
అంటే వాడు వెళ్ళిండు. ఈ ఫోన్ ఏదైతే ఉందో అతని దగ్గర నుంచి ఫోన్ తీసుకొని పలానా చోట్ల బాక్స్ ఒకటి బ్యాగ్ పెట్టిండ్రు.
హ్మ్. హ్మ్.
ఆ బ్యాగ్ ఫోటో వేరే వాళ్ళకి పంపించిండ్రు.
హ్మ్.
సో ఇప్పుడు ఏమైంది, ఆయన ఫోన్లో ఈ బ్యాగ్ ఫోటో వేరే దగ్గరికి వెళ్ళిపోయింది.
ఆ!
So his phone is capturing some illegal activity.
Okay.
అప్పుడు ఏమవుతారు, ఈ వ్యక్తి కూడా అక్యూజ్డ్ కింద వస్తాడు.
ఆ! హ్మ్.
ఈ ఎవరి వ్యక్తి ఫోను, ఆ వ్యక్తి ఫోన్ ఎవరైతే అక్కడికి వచ్చిండో రారాబాయ్ అని చెప్పి ఈ వ్యక్తికి వెళ్ళి ఫోన్ దాంట్లోకి వెళ్ళి ఒక మెసేజ్ వేరే దగ్గరికి వెళ్ళిపోయింది.
హ్మ్. ఆ!
ఆ బ్యాగ్ని తీసుకొని వాళ్ళు వెళ్ళాలి.
హ్మ్.
So supplier he's planning to exchange the material.
హ్మ్.
ఆ మెటీరియల్ని ఇచ్చేసిండ్రు.
హ్మ్.
ఇచ్చేసిన తర్వాత ఎక్కడి నుంచి మెటీరియల్ తీసిండ్రు అన్నది వచ్చినప్పుడు ఎప్పుడైతే పోలీస్ వరకు ఒక కేసు వచ్చింది, ఇంత సప్లై అయిపోయిందని. అప్పుడు ఏమైంది, ఈ అబ్బాయి A1గా వచ్చేసిండు, ఫోన్ తీసిన అబ్బాయి.
హ్మ్.
తక్కిన వాళ్ళంతా కిందికి వచ్చేసిండు, A2 A3కి వచ్చేసిండు.
ఆ!
అసలు A1గా చేసిన వ్యక్తి వేరే అతను.
హ్మ్.
ఆఫ్టర్ ఎ పీరియడ్ ఆఫ్ కొంత టైం తర్వాత ఒక 1-2 మంత్స్ ఇన్వెస్టిగేషన్ తర్వాత A1 ఎక్కడో ఉన్న ఏదో రాష్ట్రంలో ఉన్న ఆయనే దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉన్నదని అతన్ని తీసుకొచ్చిండ్రు.
హ్మ్.
సో దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుంది, without your permission when some object is taken into consideration, అక్కడ నుంచి తప్పించుకోవాలి, వెళ్ళిపోవాలన్నది నీకు రావాలి.
హ్మ్. అవును.
అక్కడ ఏదో జరుగుతుంది, ఏం మెటీరియల్ పోతుంది, కైసా అంటే పైసలు బాగా వస్తాయి.
హ్మ్.
ఈ మెటీరియల్ నువ్వు పోతే ఒక 5,000 అంటే నువ్వు ఒక్క 10 నిమిషాలు ఇక్కడ కూర్చున్నందుకు నీ ఫోన్లోకి వెళ్ళి ఏదో పోయినా నీకు 10,000 5,000 ఇస్తాను అని అంటే వీడికి కూడా కొంచెం ఆశ ఉంటుంది కదా, ఒక్క రోజులో అంటే నా కుటుంబం కొంత బీద స్థితి.
హ్మ్. హ్మ్.
చాలామంది కూడా దీంట్లో బీద స్థితిలో ఉన్న వాళ్ళ కుటుంబాలని ఎక్కువ క్యాప్చర్ చేసుకొని వీళ్ళు దీంట్లో ఇల్లీగల్ డ్రగ్స్ అండ్ అబ్యూస్ దాంట్లో ఇప్పుడు అంతా కూడా ఎట్లా అంటే డ్రగ్స్ ఫ్రీ ఇండియా అనేది ఒక ట్యాగ్ పెట్టుకొని ముందటికెళ్తుంది ప్రభుత్వము.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా లీగల్ సర్వీసెస్ అథారిటీ కూడా కోర్టు నుంచి కూడా legal services authority it is conducting awareness programs on anti drugs.
Okay.
So ఈ డ్రగ్స్లలో ఎవరెవరు అని అంటే ఇప్పుడు కొనుగోలుదారు, ప్రొడక్షన్ వాళ్ళు, సేల్స్ వాళ్ళు, అక్కడ అంటే స్థితిగత అంటే అక్కడ ఉన్న పరిస్థితులన్నీ చూసుకొని ఎవరైతే ఇన్ఫ్లుయెన్స్ చేస్తారో వాళ్ళు కూడా దీని కిందకి వస్తారు.
హ్మ్.
సో వీళ్ళందరికీ ఎట్లుంటుంది అని అంటే తీసుకున్న వాళ్ళకి have a punishment, దానికి ఇంకా అమ్మే వాళ్ళకి కూడా పనిష్మెంట్ ఉంటుంది.
అవును. హ్మ్.
చాలా మటుకు ఏంటంటే మీకు 10,000 జుర్మానా కూడా ఉంటుంది దీంట్లో.
హ్మ్.
పనిష్మెంట్ కూడా చెప్తున్నాను నేను, ఎందుకంటే for every youth should understand whether you have to go to jail or you should be in the society.
హ్మ్.
మీరు సమాజంలో బ్రతకాలి అని అనుకున్న వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు పనిష్మెంట్ గురించి తెలుసుకోవాలి. డ్రగ్స్
జరిమానా అన్న వాళ్ళు 10,000 కట్టేస్తాం కదా! ఏముందిలే బయటికొచ్చేస్తాం అనే ఒక థాట్‌తో కూడా కొంతమందున్నారు మేడం.
10,000 ఒక్కసారి చూస్తారండి, హ్యాబిచువల్ అఫెండర్స్కి అంత ఛాన్స్ ఉండదు.
హ్మ్.
పనిష్మెంట్స్ ఎక్కువ ఉంటాయి.
హుహు.
హ్యాబిచువల్ అఫెండర్స్కి చాలా ఉంటుంది.
హుహు.
ఇప్పుడు 10 సంవత్సరాలు జైలు శిక్ష కూడా ఉన్నది. మరి దాని గురించి కూడా ఆలోచించాలి.
ఆ! హ్మ్.
ఒకసారి పోతే ఏమైతుంది అన్న వాళ్ళు ఇప్పుడు చదువు సంధ్య లేదు, బేకారుగా తిరుగుతున్న వాళ్ళని ఎక్కువ మందిని ఎన్కాష్మెంట్ చేసుకుంటారు.
హ్మ్.
మరి ఎందుకంటే వానికి ఏం పని లేదు కాబట్టి ఇప్పుడు ఒక 10 మంది ఎక్కడైతే బాయ్స్ మంచిగా చదువుకున్న వాళ్ళు ఉన్నారో స్ట్రెస్తో ఉంటారు, ఏం చేయాలబ్బా అనుకున్న వాళ్ళకి మెల్లంగా ఇది ఓ సిగరెటో చిన్న సిగరెటో అట్లా అలవాటు చేసి వాళ్ళకు ఇది చేస్తారు. సో అక్కడ వాళ్ళు తప్పించుకునే వ్యవహారంలోనే ఉండాలి.
హ్మ్. ఆ!
వాళ్ళు ఇప్పుడే వస్తా భయ్యా, లేకుంటే ఇక్కడే వస్తాను చూస్తాను అనేట్టు
మేడం, కొంతమంది అసలు డ్రగ్స్ తీసుకోకపోయినా సడెన్‌లీ అక్కడికొచ్చి చూస్తూ ఉండి ఇప్పుడే వస్తానని చెప్పి వస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ అమాయకులు కూడా బలైపోతూ ఉంటారు.
చాలా చాలా బలైపోతారు.
పిల్లల్లో కావచ్చు. సో, మరి అలాంటి వాళ్ళు ఎలా బయటపడగలుగుతారు మేడం అసలు?
బయటపడతారంటే ఎవిడెన్స్ని అడ్వకేట్ త్రూలా కేసు కొట్లాడతారు కాబట్టి ఎవిడెన్స్ని గ్యాదర్ చేసుకొని ఇప్పుడు మీకు 10 సంవత్సరాలు శిక్ష ఉన్నది, 20 సంవత్సరాలు కూడా శిక్ష పడవచ్చు.
హ్మ్.
అది నేరం అసలు ఆ డ్రగ్స్ అన్నది.
ఇప్పుడు పూర్ ఫ్యామిలీస్ ఉంటారు. ఇప్పుడు కొంతమంది చెత్త ఏరుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అసలు ఏం తెలీదు వాళ్ళకి. సో, అలాంటి వాళ్ళు కూడా కేసెస్‌లో కొంతమంది ఇరుక్కుంటూ ఉంటారు కదా మేడం.
డెఫినెట్గా
మరి అలాంటప్పుడు వాళ్ళకి ఎలా సహాయం చేస్తారు?
the Narcotic and Psychotropic Substances Act అని ఉంది.
హుహు.
ఇది 1985లో కానీ దాని తర్వాత కూడా అనేకమైన మార్పులు రావడం జరిగింది.
హ్మ్.
దీంట్లో దీని ప్రకారమే మనకి ఇప్పుడు ఏది కూడా మన డైరెక్టర్ ఆఫ్ డ్రగ్స్ డిపార్ట్మెంట్స్ కానీ లేకుంటే మున్సిపల్ దగ్గర నుంచి కూడా వాళ్ళ దగ్గర నుంచి కూడా ఒక టీమ్స్ ఉన్నవి, లీగల్ సర్వీసెస్ అథారిటీ దగ్గర నుంచి కమిటీస్ ఉన్నవి, ఇక్కడ ఎన్జిఓస్ ఉన్నవి, అన్నీ కూడా వాలంటీర్స్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అందరు కూడా దీని మీద ఒక వర్కౌట్ చేస్తున్నారు ఇప్పుడు.
హ్మ్.
దీన్ని ఏంటంటే ప్రజలలో ఎక్కువ శాతము పబ్లిసిటీ అవేర్నెస్ తీసుకొస్తూ ముఖ్యంగా యూత్ను మైనర్ ఇది మనకు సంబంధించింది.
హ్మ్.
ఒకవేళ మనం తెలంగాణ సైడ్ చూసుకుంటే ఈవెన్ వరంగల్లో కూడా మెయిన్ మెయిన్ సెంటర్స్లల్లో హన్మకొండ కానీ కొన్ని కొన్ని ఏరియాస్లలో డ్రగ్స్ ప్రభావం కూడా చాలా మటుకు జరిగింది.
హ్మ్. అవును మేడం.
ఇంకోటి మీకు చిన్న చిన్న ఇది స్ప్రే చేస్తారు కదా, చిన్న బాటిల్స్ లాగా ఉంటాయి చిన్న చిన్నగా, ఆ స్ప్రే బాటిల్స్ కూడా ఇప్పుడు అవైలబిలిటీలో ఉన్నాయి మాల్స్లల్లా, కొన్ని కొన్ని మాల్స్లల్లా ఇప్పుడు అన్నీ కూడా వెతుకుతున్నారు, they are అనే సర్చ్ చేస్తున్నారు.
హ్మ్. ఓకే. హ్మ్.
సో పిల్లలు ఏంటంటే ఏదో అనుకొని కొనేసి స్కూల్స్ని ఇన్ఫ్లుయెన్స్ కూడా చాలా మంది అవుతున్నారు.
హ్మ్.
సో స్కూల్స్ కూడా మేము టార్గెట్ చేసుకుంటూ కొంత అవేర్నెస్ చేయడం జరుగుతుంది ఈ యాంటీ డ్రగ్స్ మీద.
హ్మ్.
సో ఇప్పుడు ఏంటంటే it's not about the penalties, it's about the life.
హ్మ్. Yes.
అయితే ఇంకొక చిన్న ఇన్సిడెంట్ ఉదాహరణ ఇచ్చి నేను మీకు క్లోజ్ చేస్తాను. అంటే ఎఫెక్ట్, కాన్సిక్వెన్సెస్ ఆఫ్ డ్రగ్స్ ఏ విధంగా ఎఫెక్ట్ అవుతుంది అన్నది మనం ఆలోచించాలి.
హ్మ్.
ఇప్పుడు పండిత పుత్ర పరమసుంట అని మనం ఎందుకు అంటాము? బాగా ఇంటలెక్చువల్గా ఉన్న వ్యక్తి కొడుకు ఇలా తయారైతే ఏంటి?
హ్మ్.
అయితే ఒక స్కూల్లో ఒక యజమాని వల్ల ఒక బాబు, ఆయన ఎంతో స్పోర్ట్స్లో కానీ చదువులో చాలా పర్ఫెక్ట్గా ఉన్న వ్యక్తి, సడన్గా he was habituated for ఈ డ్రగ్స్కి.
హ్మ్. హ్మ్.
ఇంట్లో కొట్టడం, తిట్టడము, తల్లిని కొట్టడము, తండ్రిని కొట్టడము, పిల్లల్ని. అసలు ఆయన మనము ఒక 20 మెట్లు ఎన్ని నిమిషాలలో ఎక్కుతామో అతను ఒక సూపర్ ఫాస్ట్లో ఎక్కేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఒక 1-2 ఫ్లోర్స్ ఇట్లా జస్ట్ మినిట్స్లో ఎక్కేస్తాడు.
హ్మ్.
అసలు ఆయన అల్లరి చేస్తుంటే అసలు you can't even see the things.
హ్మ్.
అన్ని ఇంట్లో ఎత్తేయడము అంత అసలు పేషెన్సీ కానీ లేకుంటే నిన్ను చూడడం కానీ ఏముండదు.
హ్మ్.
ఇంకొక దగ్గరనైతే ఇంకొక ఒక స్లమ్ ఏరియా అక్కడైతే నాన్ చాకుస్ ఇట్లా దొరుకుతాయి. కొంచెం ఓల్డ్ సిటీ టైప్లో ఇట్లా కొన్ని చాకుస్ ఇట్లా కొడితే ఇట్లా వచ్చేస్తుంది అన్నాడు, మొత్తము చచ్చిపోతారు, ఇంకా ఏముండదు.
హ్మ్.
వాడికి నా ముందు ఒక మనిషి నిలబడ్డాడు, నేను గౌరవించాలి అలాంటి థాట్స్ ఏముండవు.
హ్మ్. అంటే అంత మానసికంగా అసలు ఏం చేస్తున్నారో కూడా తెలీదు.
అతను ఒక అస్సలు ఏముండదు, అస్సలు ఏముండదు.
అలా ప్రవర్తిస్తారా వాళ్ళు? ఒక అన్‌కాన్షియస్ అయిపోతారు.
ఇప్పుడు అన్నీ అన్కాన్షియస్, అసలు ఆ
మెంటల్ లాగా బిహేవ్ చేస్తారు.
కాన్షియస్నెస్ అన్నది ఎక్కువ ఉండదు.
హ్మ్.
జస్ట్ వాడి పని కావాలి, నువ్వు నా మాట వింటావా లేదా అంతే.
హ్మ్. హ్మ్.
అండ్ అక్కడ గలాట జరుగుతుంటే ఒక్క ఆయనే వెళ్ళి ఆపుతున్నాడు అతను, ఇంకొక అతన్ని కొట్టొద్దని, ఆయన అమాయకుడు కొట్టొద్దు బాబు అని అంటే వాడిని ఇలా కోస్తే మొత్తం ఇదంతా ఊడిపోయింది, ఇవంతా పోయింది.
హ్మ్. చంప. ఆ!
సో మళ్ళీ హాస్పిటల్కి కేసు అవన్నీ ఆల్రెడీ బుక్ అయిపోయింది, ఎఫ్ఐఆర్ అవన్నీ అయినాయి.
హ్మ్.
అయితే పోలీసు వాళ్ళని కూడా కొట్టడానికి వస్తున్నాడు అతను.
హ్మ్.
ఏంది చంపేస్తాను నేను అని అంటే, ఇప్పుడు ఆ రోజు పట్టుకోవాలన్నా వద్దా పోలీసు వాళ్ళు కూడా, they are in వాడిని చంపొద్దు, పట్టుకొని లోపటేయాలి, కోర్టుకు తీసుకెళ్ళాలి, సరెండర్ చేయాలి, ఇవన్నీ ఉంటాయి ప్రొసీజర్స్.
అవునండి.
నువ్వు వెళ్ళు బాబు, మళ్ళీ మేము రేపు వచ్చి కలుద్దాం తీ అని చెప్పేసి అతనికి నచ్చజెప్పి మళ్ళీ కొన్ని రోజులకి అతన్ని అరెస్ట్ చేసి చూపించడం జరిగింది.
హ్మ్.
ఇప్పటికి కూడా అతనిలో ఆ భావాలు, చంపేయాలన్న భావాలు ఎక్కువ డెవలప్మెంట్ అయింది.
హ్మ్.
We don't know ఎంత కాన్సిక్వెన్సెస్ అంటే, కొంచెం డ్రగ్ తీసుకుంటే ఇంకా కొన్ని అయితే అసలు జస్ట్ you అంటే ఒక చేయితో ఇలా అంటే చాలు నీకు drugs వచ్చి. ఇంకొకటి drugs తీసుకున్న వాళ్ళది ఎప్పటికి కూడా సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్లో టెస్టింగ్ జరుగుతుంది. నువ్వు ఎక్కడైనా కానీ లోకల్లా నీకు drugs ఉందా లేదా.
హ్మ్.
దీంట్లో ఒకటి ఇంకో విషయం ఏంటంటే, ఒక ఫ్యామిలీలో హస్బెండ్కి drugs తీసుకుంటుందని ఒక నేరాన్ని భార్య మోపింది.
హ్మ్.
దానికి వాళ్ళు నా కొడుకుకి drugs లేదు, he's a very good person అని, గుడ్ సిటిజన్ అని ప్రూవ్ చేసుకోవడానికి డ్రగ్ టెస్టింగ్ ఇస్తే అది బాంబేలో వెళ్ళి అక్కడ ఉన్న సెంట్రల్ గవర్నమెంట్ది drugs అంటే ఎగ్జామినేషన్స్ కానీ అవన్నీ రిపోర్ట్స్ అక్కడికి వెళ్ళిపోతాయి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడున్నా కానీ మీకు సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళిపోతాయి. You will get the phone, why మీరు ఎందుకు డ్రగ్స్ టెస్టింగ్ చేస్తున్నారు, ఎవరు ప్రోద్బలం ఉందా, మీరు తీసుకున్నారా, అలవాటైందా అని అంటే, లేదు మా భార్య ఇట్లా కేసు పెట్టింది కాబట్టి నేను ప్రూవ్ చేసుకోవడానికి ఇది తీసుకుంటున్నా, నాకు drugs లేదు అని వచ్చింది ఆ రిపోర్ట్. అంటే అంత దూరం అంటే భర్త కూడా ప్రూవ్ చేసుకునే పొజిషన్ తీసుకోకుండా కానీ నేరాన్ని మోపడం జరుగుతుంది. కొన్ని కొన్నిసార్లు వాళ్ళు డైవర్స్ కూడా అయిపోయింది. So you can't drugs అనే విషయము అట్టే బద్నా అంటే అట్లనే you should not blame it. అది కరెక్ట్గా ఉంటే నువ్వు బ్లేమ్ చేయాలా, లేకుంటే గవర్నమెంట్కి రిపోర్ట్ చేయాలి. If anything ఎక్కడైనా సరే.
మేడం, ఇప్పుడు మీరు చెప్పినట్టు ఈ భర్త ఎవరైతే ఉన్నారో, ఆ అమ్మాయి వాళ్ళ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు డ్రగ్స్ తీసుకోలేదు అని చెప్పి తేలిపోయింది అంటున్నారు. మరి ఇలాంటి నిందలాగా మోపినందుకు ఈమె కూడా ఏమైనా శిక్ష ఉంటుందా?
శిక్ష ఉంటుంది, కానీ ఇంకా డైవర్స్ తీసుకున్నప్పుడు శిక్ష ఏముంటుంది? You don't want see family ఇష్యూస్లల్లో it is a traumatic condition. ఫిజికల్గా చాలా మెంటల్ ట్రామాస్ ఎక్కువ ఉంటాయి. So in family issues it is an excusable లాగా తీసుకుంటాం మనం. ఎందుకంటే ఉభయులు ఇద్దరు కలిసి డైవర్స్ తీసుకున్నప్పుడు అన్ని విషయాలపైన ఎంఓయూలో రాసుకొని నీ జాగాలు నువ్వు ఉండాలి, నా జాగాలు నేను ఉంటాను. అది. ఇప్పుడు పనిష్మెంట్ ఇవ్వాలంటే మరి ఈడి తిరగాలి కదా, ఇతని తిరగాలి, ఆమె తిరగాలి, మళ్ళీ అదొక పెద్ద సీనారి, అది పెద్ద సీన్ క్రియేట్ అవుతుంది.
అవును మేడం.
అంటే రిలాక్సేషన్ నీకు లోక్ అదాలత్ కానీ లేకుంటే సుప్రీంకోర్టు కానీ గైడ్ లైన్స్ ఏమి ఇస్తున్నది, భార్యాభర్తల విషయాన్ని పరిష్కరించుకోండి అని చెప్తున్నారు. సో ఉభయులు ఇద్దరు వచ్చేది ఉంటే అట్ will be ఇది. లేదు అది కంటెస్టింగ్ కేసు అయితే it will be an effect for her damaging. ఆమె అతన్ని లైవ్గా డ్యామేజ్ చేసింది కాబట్టి ఆమె మీద కేసు అవుతుంది. డ్యామేజ్ సూట్ వేసుకో, రెప్యుటేషన్ డ్యామేజ్ అయిపోతుంది కదా మొత్తము. అట్లా అన్నట్టు ఎవరైనా సరే ఈ సమాజంలో బ్రతికే వాళ్ళు ఎవరైనా సరే సిటిజన్స్ అన్న వాళ్ళు, మీకు ఎక్కడైనా drugs అక్కడ అవుతుంది, లేకుంటే అక్కడ మాఫియా జరుగుతుంది, లేకుంటే ఎక్కడ, you be the soldiers of this country to protect it. సోల్జర్స్గా ఉండండి. కేవలం ఈ ఇష్యూలు, వేరే ఇష్యూలో నేను ఎక్కువ ఇవి దొంగతనాలు ఎక్కడైనా జరిగిన పోలీసు వాళ్ళు పట్టుకోవడం చేయడం అలా జరుగుతాయి. కానీ డ్రగ్స్ని పోలీసు వాళ్ళు ఎక్కువ పట్టుకోలేరు. ఎంత ఛేదించినా కానీ అది లోపల లోపల చాలా పెద్ద హంగామా, అంటే పెద్ద డాన్లు దానికి పెద్ద పెద్దగా ఉంటుంది. సో you can't, అంటే నీ పేరు రావద్దు, నువ్వు బద్నాం అయిపోతావు, లేకుంటే నిన్ను ఏదో చేస్తారన్నప్పుడు you be the soldiers, 100 dial చేయండి. చేసి మీరు ఇట్లా ఇక్కడ పలానా దగ్గర ఇది సప్లై అవుతుంది, మీరు యాక్షన్ తీసుకోండి సార్ అని చెప్పేసి వదిలిపెట్టేసేయండి. వాళ్ళు చూసుకుంటారు. దాంట్లో మనము ఎప్పుడు కూడా మనము అంటే నిర్మానుష్యమైన ప్రాంతాలలో జస్ట్ అబ్జర్వేషన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి చాలు. మీ పేరు కానీ మీది ఊరు కానీ ఎవరు కూడా ఎక్కడ కూడా చెప్పరు. అందుకనే drugs మీద మనం we should be very much careful. మనల్ని మనం ప్రొటెక్ట్, మనం మానవత్వంతో ఒక మనిషిని బ్రతికించాలి. ఒక వ్యక్తికి drugs తీసుకున్న వ్యక్తి సమాజాన్ని మొత్తం చంపేస్తాడు. కాబట్టి ఒక కుటుంబం చచ్చిపోతుంది, సమాజం చచ్చిపోతుంది.
ఎస్.
వ్యవస్థని మనము అతలాం కుతలం కింద తొక్కేసి పడేస్తాము. కాబట్టి drugs is a very dangerous aspect. అందుకని దానికి మీద పెద్ద చట్టాలు ఉన్నాయి. ఇల్లీగల్ ఆస్పెక్ట్ అన్నప్పుడు చట్ట ప్రకారం it is an illegal. Illegal అన్నప్పుడు అది చెయ్యనే చేయడు, చట్ట విరుద్ధమైన యాక్టివిటీ. నువ్వు ఎందుకు చేస్తావు? నీ పైసలు సంపాదన కోసము. తొందరగా పైసలు కావాలంటే తొందరగా ఇలాంటి కార్యక్రమాల్లో వాళ్ళందరూ కూడా ఇన్వాల్వ్మెంట్ అవుతున్నారు. కాబట్టి దాని నుంచి పిల్లల్ని రక్షించుకోవాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రులకు ఉంది. There are number of rehabilitation centers, but good rehabilitation centers కూడా మీరు ప్రోత్సహించి పిల్లల్ని బాగు చేసుకోవాలనే తపనతో ముందుకు వస్తే that will be an effective part. ఎందుకంటే అయ్యో మేము ఎక్కడ పోతాం, మా దగ్గర డబ్బులు లేవు, మేము చెయ్యలేము అన్న ఎప్పుడైతే మీకు ఆలోచన వస్తుందో అప్పుడు మీకు ఇవన్నీ చాలా భయంకరంగా కనబడుతుంది.
అవును మేడం.
డ్రగ్స్ అంటే భయంతో బతకడం కాదు, ధైర్యంతో దాన్ని ఢీ కొట్టి నీ కుటుంబాన్ని కాపాడుకోవాలి. అంతవరకు మనం చేయాలి. ఇప్పుడు government it is taking very good effective steps. ఇప్పుడు దీని మీద కూడా మనకు సెక్యూరిటీ కౌన్సిల్ ఆఫ్ పోలీస్ వాళ్ళు కూడా మంచి ప్రోగ్రామ్స్ చేస్తున్నారు.
Yes madam.
Plus మనకు District Legal Services Authority, National Legal Services Authority New Delhi నుంచి కూడా అనేక కార్యక్రమాలు చేయమని సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా ముందు పెట్టి ఒక్కొక్క నెల నెలకు ఈ కార్యక్రమాలు చేయొచ్చు. స్కూల్స్, కాలేజెస్ ప్రతి ఒక్కరు అది చెప్పవలసిందే.
Yes madam.
Anti ragging మీద, దీని మీద ఎక్కువ కనుక మనము దృష్టి కేంద్రీకరిస్తే you will protect this country in a wide range.
Nice madam, మంచి ఇన్ఫర్మేషన్ చెప్పారు. నిజంగా మేడం, చాలా మంది డ్రగ్స్ కేసెస్లో ఇరుక్కొని డ్రగ్స్ని తీసుకుంటూ సో చాలా ఫ్యామిలీస్ కూడా బాధపడుతున్నాయి. కొన్ని కుటుంబాలు వాళ్ళు చనిపోయిన తర్వాత కూడా రోడ్డు ఎక్కుతున్నాయి. సో ఇలాంటి సిచ్యువేషన్ సినారియోస్ అయితే మనం చూస్తున్నాము. సో ఈ రోజు న్యూస్లో కూడా హుక్కా ఇలాంటివి తీసుకుంటున్నారని చెప్పి చాలా మంది పేరెంట్స్ బాధపడుతున్నారు. సో అలా పట్టుపడ్డము, సో ఇలాంటివన్నీ వేస్ట్ ఆఫ్ టైం కదా మేడం వాళ్ళకి.
ఎస్.
సో చూసారు కదండి వ్యూవర్స్, సో మీరు కూడా ఎవరైతే ఉన్నారో సో ఈ మద్యానికి వీటికి దూరంగా ఉండండి, డ్రగ్స్ని దూరం పెట్టండి. సో ఒక పని చేస్తున్నప్పుడు మీ ఫ్యామిలీస్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. సో ఇలాంటివన్నీ మనకొద్దు, దూరంగా ఉండడమే మంచిది. సో మేడం కూడా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఒక సోషల్ యాక్టివిస్ట్గా అండ్ ఒక అడ్వకేట్గా కూడా మనకు మంచి మంచి సందేశాలు కూడా ఇస్తున్నారు. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కమెంట్ రూపంలో తెలియజేయండి. దీని గురించి ఇంకొక ఎపిసోడ్లో అయితే కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి BRK news. Signing off, మీ యాంకర్ ఫాతిమా.